హాయ్ అండి, welcome to Radhika vlogs. ఇవి చూసారా, ఇవేంటో బంతి నార అనుకుంటున్నారా? కాదండి, మొన్న నర్సరీ నుంచి తెచ్చాం కదా బంతి మొక్కలు. వాటికి వర్షాలు పడి ఇగో సైడ్ కొమ్మలకి ఇగో ఏర్లు వచ్చేసినాయి. చూడండి ఎలా వచ్చినాయో. ఇప్పుడు ఎలా అంటే ఇది ఉందనుకోండి బంతి చెట్టు, ఇప్పుడు ఇలా ఇదిగోండి ఇక్కడ బ్రాంచ్ వచ్చేసింది కదా, ఇట్లా తీసాను నేను. ఇగో వేర్లు, ఇవి నాటితే మళ్ళీ మొక్కలు వస్తాయి. అంటే వీటికి మొగ్గలు ఉన్నాయని వీటిని తీయలేదు. ఇంకో దాన్ని చూపిస్తా చూడండి. ఇక్కడ ఇదిగోండి చూడండి, దీనికి ఆర్లు ఇవి వచ్చేసినాయి చూడండి ఆల్రెడీ ఏర్లు. చాలా గట్టిగా ఉంది, స్ట్రాంగ్గా. ఇదిగోండి ఇలా వీటిని తీసి మళ్ళీ పెట్టుకోవచ్చు. ఇదిగోండి చూడండి వేర్లు చూసారు ఎంత బాగా వచ్చినాయో. ఇవి హైబ్రిడ్ చెట్లు కాబట్టి మళ్ళీ వెంటనే మంచిగా పూలు వస్తాయి. ఇవి నర్సరీ నుంచే తెచ్చాంలే. ఇదిగోండి ఈ కలర్ ఒకటను, ముల్లగోరంట కలరు, ఈ కలరు ఎల్లో. ఎల్లోకి ఎక్కువ రాదా. ఇదిగోండి ఇక్కడ బ్రాంచ్ తీద్దాం చూడండి. ఇదిగోండి ఇలా ఇప్పుడే కొంచెం లైట్గా వస్తున్నాయి రూట్స్. ఇవి నాటుకున్నా, ఇవి నాటేసి నా తోట అంతా బంతి చెట్లే చాలా వచ్చేసినాయి. ఇదిగోండి ఇలా కింద ఆకులు ఒకటి తీసేసి పెట్టేసుకుంటే మంచిగా వస్తాయి. ఇగో రూట్స్ ఉన్నాయి కదా, మామూలుగా వచ్చేసిద్ది. వెనకటి రోజుల్లో కూడా బంతి కొమ్మలు పెట్టేవాళ్ళు అండి, కాకపోతే వీటికి ఏర్లు వచ్చేసినాయి. ఇవి మంచిగా బతుకుతాయి. ఇంకెక్కడ వేద్దాం, ఇక్కడ వేద్దామా? బాగా తడిగానే ఉందిలే, కొంచెం నీళ్లు తర్వాత వేద్దాం మొక్కలకి. వర్షం వచ్చేలానే ఉంది ఈ పూట కూడా మాకు. ఇక్కడ ఒకటి వేద్దాం. వర్షాలు పడితే కొమ్మలన్నీ పెట్టుకోవచ్చు, మంచిగా బతుకుతాయి. ఇదిగోండి వానపాములు చాలా ఉన్నాయండి. నేలంతా మంచిగా గుల్లబారుస్తాయి. అదే తవ్వాలంటే అదే వానపాములు తగులుతాయేమోనని భయం, ఎక్కడ చచ్చిపోతాయి. ఎంత కలుపు పీకుతున్నా వస్తానే ఉంటుంది వర్షాలు.
ఇదిగోండి ఇదిగోండి కాగడా మల్లెపూలు చూడండి ఎన్ని పూస్తున్నాయో. చాలా పెద్ద చెట్టు అయింది, మొత్తం పూలు పూసినాయి, కింద కల్లా వచ్చేసినాయి చూడండి. అవిగోండి ఆటికి కూడా మొత్తం మూడు ఉన్నాయి కాగడా మల్లెపూల చెట్లు. ఇవి చూడండి, చాలా పెద్ద మొగ్గ అండి, చూసారు ఎంత బాగుందో. ఇదిగోండి చూడండి మొగ్గ, ఇదిగోండి ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. పూసినాయి చూడండి, చాలా బాగుంది కదా కలరు. ఇంకా గింజలు రాలేదండి, వచ్చాక తీసి ఉంచాలి, సేవ్ చేయాలి, నెక్స్ట్ ఇయర్కి ఉంటాయి అవి. ఇదిగోండి కంది చెట్టు వచ్చింది చూడండి, ఒకటే వలసింది, అది ఉంచేసాం. ఈ కందికాయలు కాయాల ఈ సంవత్సరం మా ఇంట్లో. బంతి మొక్కలన్నీ పెట్టేశానండి. ఈసారి బ్లాగ్లో చూపిస్తా, అన్ని బతుకుతూ వర్షాలు పడ్డాయి కాబట్టి. ఇట్లాంటి వీడియోలు మరి ఎన్నో కావాలంటే రాధికా బ్లాగ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సరేనండి, ఉంటాను.